హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల చెల్లింపులు, నాలుగు డిఏలు, పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా కోరుతున్నారు. అయితే పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిల్లో కనీసం ఒక డిఏ అయినా చెల్లింపులు జరిగే విధంగా చూడాలి. పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకోవాలి. సో ఇవన్నీ బకాయిలు క్లియర్ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఈ వీడియో తరఫున కోరుచున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు పెండింగ్ సమస్యలను, పెండింగ్ బిల్లులను వెంటనే పరిష్కరించాలని టీఎన్జీఓ కేంద్ర సంఘం రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేయడం జరిగింది. నాంపల్లిలోని టీఎన్జీఓ కార్యాలయంలో బుధవారం టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆ సమావేశంలో మాట్లాడుతూ, సో ఉద్యోగుల పెండింగ్ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కరిస్తామని తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో తీరా ఏర్పాటు అయ్యాక ఏ ఒక్క సమస్యని కూడా క్లియర్ చేయలేదు. సో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బిల్లులను చెల్లిస్తామని, మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీని అమలు చేస్తామని, ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా హెల్త్ కార్డులను మంజూరు చేస్తామని, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను ఇంప్లిమెంటేషన్ చేస్తామని, మూడు వందల పదిహేడు జీవోలో జరిగిన అనేక తప్పులను సవరించి ఉద్యోగులందరికీ న్యాయం చేస్తామని, తదితర ఉద్యోగ అనుకూల విధానాలను చేపడతామని చెప్పడంతో యావత్ తెలంగాణ ఉద్యోగ వర్గం కొత్త ప్రభుత్వానికి మద్దతుగా నిలవడం జరిగింది. అయితే అకాల వర్షాలు, తుఫాను బీభత్సంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొని తమ ధన ప్రాణాలకు, ఆస్తులకు తీవ్ర నష్టమైన సందర్భంలో తెలంగాణలో ఉన్న పది లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సెప్టెంబర్ నెలలో ఒకరోజు బేసిక్ వేతనం సుమారుగా నూట ముప్పై కోట్ల మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయడం జరిగిందని గుర్తు చేశారు. అయితే తెలంగాణ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించుకోవడం కోసం ప్రభుత్వం తోటి స్నేహపూర్వకంగా ఉండాలని చెప్పి ఉద్యోగుల వర్గం నుంచి తీవ్రమైన ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలను ఒక చోటుకు చేర్చుకుని సుమారు మూడు వందల సంఘాలతో కలిసి తెలంగాణ ఉద్యోగ జేఏసీని ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ఎలాంటి ఆర్థిక భారం లేని సుమారు నలభై సమస్యలను ముందుగా పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఉద్యోగుల పెండింగ్ సమస్యల సాధన కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన ఉద్యోగ జేఏసీ నాయకత్వాన్ని పిలిపించుకుని రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మూడు గంటలకు పైగా చర్చించి సమస్యలన్నీ విని తప్పకుండా మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత పరిష్కరిస్తామని హామీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సో ఈ విధంగా ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బిల్లులను కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్.